పునీత యోహాను గారు వ్రాసిన సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుండి 16వ వచనం వరకు. ఆ పిదప యూదుల పండుగ ఒకటి వచ్చెను. ఆ సందర్భమున యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల వాకిలి వద్ద ఒక కోనేరు కలదు. దానిని హీబ్రూ భాషలో బెత్సదా అందురు. దానికి 5 మండపములు ఉన్నవి. ఇచ్చట పెక్కుమంది గ్రుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఆ నీటి కదలికకై నిరీక్షించుచుండెడివారు. అప్పుడప్పుడు దేవదూత దిగివచ్చి ఆ కోనేటి నీటిని కదిలించును. నీరు కదలగనే మొదట అందులో దిగినవాడు ఎటువంటి వ్యాధి నుండి అయినను స్వస్థత పొందును. 38 ఏండ్ల నుండి వ్యాధి పీడితుడు ఒకడు అక్కడ ఉండెను. యేసు ఆ రోగిని చూచి వాడు బహుకాలము నుండి అచట ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అతనిని అడిగెను. అందుకు అతడు, అయ్యా, నీరు కదిలినప్పుడు నన్ను ఈ కోనేటిలో దించువాడు ఎవడునూ లేడు. నేను వెళ్ళబోవుసరికి మరి ఒకడు నాకంటే ముందు దిగుచున్నాడు అని చెప్పెను. లెమ్ము, నీ పడకను ఎత్తుకొని నడువుము అని యేసు అతనితో చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి ధ్యానాంశం: ఎటువంటి నిరాశలను అయినా సాధించవచ్చు అని ఈ కోనేటి వద్ద స్వస్థత నిరూపిస్తుంది. దేవుడే ప్రపంచాన్ని ఆదుకుంటే ప్రతి ఆశ నెరవేరుతుంది. ప్రపంచానికి రక్షకుడు, జీవజలదాత, స్వస్థత మూర్తి క్రీస్తు అని ఈ అద్భుతం ద్వారా క్రీస్తు నిరూపిస్తున్నారు. మానవ ఆశల కంటే దైవ నిర్ణయాలకు ఎక్కువ విలువ ఉంది అని ఈ జరిగిన సంఘటన నిరూపిస్తుంది. మతాధికారులు మరియు మానవ జనావళి ప్రపంచ అవసరాలను తీర్చాలని ప్రయత్నం చేస్తే, క్రీస్తు మాత్రం దైవ నిర్ణయాలు, దైవ సంకల్పాలను నెరవేర్చారు. ఇదియే నేటి ధ్యానాంశం. నేను స్వస్థత పొందలేకపోతానా? ప్రపంచమంతా ఇలాంటి తీరని ఆశలతో ముందుకు సాగుతుంది. కాబట్టి దైవ నిర్ణయాలను మరియు దైవ మధ్యవర్తిత్వాన్ని మరచి వ్యక్తిగత కోరికలను మాత్రమే సాధించాలని తీరని కోరికలతో మిగిలిపోతుంది. కాబట్టి భగవంతుని మీద నమ్మకాన్ని ఉంచి ఆశలను పెంచుకుంటూ, బంధాలను తెంచుకుంటూ భగవంతునితో బంధం, సంబంధం, అనుబంధాన్ని ఏర్పరచుకుందాం. ఆమేన్.